மாலே மணிவண்ணா மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான். மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான். மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல். மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல். ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன. ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன. ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன. பாலன்ன வண்ணத்தும் பாஞ்சசன்னியமே. பாலன்ன வண்ணத்தும் பாஞ்சசன்னியமே. போல்வன சங்கங்கள் போய்ப்பாடுடையனவே. போல்வன சங்கங்கள் போய்ப்பாடுடையனவே. சால பெரும் வரையே பல்லாண்டிசைப்பாரே. சால பெரும் வரையே பல்லாண்டிசைப்பாரே. கோல விளக்கே கொடியே விதானமே. கோல விளக்கே கொடியே விதானமே. ஆலினிலையாய் அருளேலோரெம்பாவாய். ஆலினிலையாய் அருளேலோரெம்பாவாய். ஆ.
ఆశ్రిత వ్యామోహమే స్వరూపముగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరము కలవాడా, ఓ వటపత్రశాయి, మార్గశీర్ష మాస స్నానం చేయగా వచ్చాము. మా పూర్వులను ఈ స్నాన వ్రతాన్ని ఆచరించి ఉన్నారు. ఈ వ్రతానికి అవసరమగు పరికరములను నిన్నర్థింపగా వచ్చాము. దయచేసి ఆలకింపుము. భూమండలమంతయు వణుకు కలిగించినట్లు ధ్వనించే పాల వంటి తెల్లనైన శంఖములు సరిగా నీ పాంచజన్యము వంటివి కావలెను. అతిపెద్దవైన పర వంటి వాద్యములు కావలెను. మృదు మధురమైన కంఠములతో మంగళగానాలను పాడే భాగవతులను కావాలి. వ్రతంలో ముందుకు సాగే నిమిత్తం మంగళదీపము కావాలి.
వ్రత సంకేతములుగా అనేక చాందినీలు కావాలి. లోకాలన్నిటినీ నీ చిరుబొజ్జలో దాచుకొని ఒక లేత మట్టి యాకు మీద పరుండిన నీకు చేతకానిదేమున్నది స్వామి? కరుణించి మా వ్రతము సాంగోపాంగముగా పూర్తియగునట్లు మంగళాశాసనములు చేసి వీనిని ప్రసాదింపుము.
Govinda Radha.